లిక్కర్ కేసులో వైసీపీని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇరికించే ప్రయత్నం చేసింది. లిక్కర్ కేసులో వైఎస్ఆర్సీపీ నేతలకు ఆల్మోస్ట్ చాలా మందికి బెయిల్ వచ్చింది. మిగిలిన నేతలు కూడా త్వరలో బెయిల్ వస్తుందని బయట చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం లిక్కర్ కేసులో వైసీపీని ఇబ్బంది పెట్టలేము, లిక్కర్ కేసులో తెలుగుదేశం పార్టీ పాత్ర ఉంది, తెలుగుదేశం పార్టీ కుట్ర ఉందని ప్రజలకు అర్థమైంది. అదే సమయంలో నకిలీ మద్యం వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ పట్టుబడింది, తెలుగుదేశం పార్టీ చెరగని ముద్రను వేసుకుంది. ఇలాంటి సందర్భంలో వైసీపీ పైన కొత్త ఎత్తుగడతో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ముందుకు వస్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అదేంటంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడకం పైన గతంలోని ఈ వ్యవహారం పైన తెలుగుదేశం పార్టీ రచ్చ చేసింది. వైఎస్ఆర్సీపీ స్పష్టంగా చెప్పింది, తమ హయాంలో కల్తీ జరిగిందని నిరూపిస్తే దేనికైనా సిద్ధం అంటూ కొండపైనే భూమన కరుణాకర్ రెడ్డి సవాల్ విసిరారు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆ సవాల్ను స్వీకరించలేకపోయింది. ఆ తర్వాత ఆ కేసును అటకెక్కించింది. ఆ కేసు విచారణ జరుగుతుందా లేదా అని కూడా సుప్రీంకోర్టు అనుమానం వ్యక్తం చేసింది. ఆ స్థాయిలో ఆ కేసును పక్కన పెట్టేశారు. కానీ ఎప్పుడైతే లిక్కర్ కేసు వ్యవహారం తేలిపోయిందో, లిక్కర్ కేసులో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కుట్రలు పారలేదని అర్థమైందో, వైసీపీని ఇరికించలేమని అర్థమైందో, అదే సమయంలో నకిలీ మద్యం వ్యవహారం తెర మీదకి వచ్చిందో, ఆ సమయంలోనే మళ్ళీ కల్తీ నెయ్యి వాడకం వ్యవహారం పైన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. మళ్ళీ వైఎస్ఆర్సీపీని ఇరికించేందుకు కీలక ప్రయత్నం చేస్తోంది. ఇప్పుడు సిట్ అధికారులు రంగంలోకి దిగారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ అప్పన్నను అరెస్టు చేశారు. త్వరలో మరిన్ని అరెస్టులు ఉంటాయి, వైసీపీ కీలక నేతలు అరెస్ట్ అవుతారంటూ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో లీకులు వస్తున్నాయి. ఇదంతా కూడా కుట్ర కోణం అన్న విషయాన్ని వైఎస్ఆర్సీపీ స్పష్టంగా చెబుతోంది. ఎందుకంటే మొదట లిక్కర్ కేసును తెర మీదకి తీసుకొచ్చారు. లిక్కర్ కేసులో ఏం తేలలేదు, లిక్కర్ కేసులో సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు, వైసీపీని ఇరికించలేమని స్పష్టంగా తెలుగుదేశం పార్టీకి అర్థమైంది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ నకిలీ మద్యం వ్యవహారంలో పట్టుబడింది. వైసీపీని ఒకవైపు లిక్కర్ కేసులో ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో నకిలీ మద్యం వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ పట్టుబడడంతో ఏం చేయాలో అర్థం కాక అందులో కూడా తెలుగుదేశం పార్టీ వైసీపీని ఇరికించే ప్రయత్నం చేసింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో వైసీపీ నేత ప్రోద్బలంతో నకిలీ మద్యం తయారు చేస్తున్నారంటూ ఒక కొత్త కుట్ర కథను తెర మీదకి తీసుకొచ్చింది. ఆ కథను ప్రజలు నమ్మేలా లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ వ్యవస్థలన్నీ బలిష్టంగా ఉన్నాయి. వైసీపీ నేతలు పదహారు పదిహేడు నెలలుగా ఇలాంటి వ్యవహారం నడిపిస్తుంటే తెలుగుదేశం పార్టీ ఎందుకు పట్టుకోలేకపోయింది అన్న ప్రశ్న ప్రజల్లో నుంచి వస్తుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వ వ్యవహారం అంత బలహీనంగా ఉందా, పరిపాలన అంత బలహీనంగా ఉందా, అంత దుర్బలంగా ఉందా అన్న ప్రశ్నలు ప్రజల్లో నుంచి బయటికి వస్తాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆ వ్యవహారం నుంచి తప్పించుకోవడానికి లిక్కర్ కేసులో ఏమీ చేయలేము, వైసీపీని ఇంకో విధంగా ఇబ్బంది పెట్టాలనే నిర్ణయంతో కల్తీ నెయ్యి వ్యవహారాన్ని తెర మీదకి తీసుకొస్తోంది.
టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మాజీ పిఎను అరెస్టు చేసింది, మరికొందరు అరెస్టులు ఉంటాయంటూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తన అనుకూల మీడియా ద్వారా లీకులు ఇస్తోంది. ఇప్పుడు కూడా తేలేది ఏమీ లేదు. వైసీపీ హయాంలో ఎలాంటి అవినీతి జరగలేదు, అక్రమాలు జరగలేదు, కల్తీ నెయ్యి వ్యవహారంలో వైసీపీ పాత్ర ఏమీ లేదన్నది ఇప్పటికే స్పష్టమైనటువంటి అంశం. నిజంగా వైసీపీ పాత్ర ఉండి ఉంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన చాలా తక్కువ సమయంలోనే ఈ వ్యవహారాన్ని తెర మీదకి తీసుకొచ్చి వైసీపీని బద్నాం చేసే ప్రయత్నం చేసింది. ఈ పదహారు పదిహేడు నెలల పాటు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సైలెంట్ గా ఉండేది కాదు. ఒకవైపు లిక్కర్ కేసుతో హడావిడి చేస్తూ, మరోవైపు నిజంగా కల్తీ నెయ్యి వ్యవహారం జరిగి ఉంటే, వైసీపీ తప్పు చేసి ఉంటే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఊరుకుండేది కాదు. వైసీపీ నేతలను ఇప్పటికీ అరెస్టు చేసేది, విచారణ వేగవంతమయ్యేది. విచారణ వేగవంతం కాలేదు, విచారణ జరుగుతుందో లేదో అన్న అనుమానాన్ని సుప్రీంకోర్టు వ్యక్తం చేసిందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఒక కుట్ర కోణం, కుట్ర కథ. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అల్లినటువంటి ఈ కథలో పాత్రలు మారుతుంటాయి కానీ ఇంటెన్షన్ మాత్రం ఒకటే. వైసీపీ నేతలను అరెస్ట్ చేయాలి, వైసీపీ నేతలను ఇబ్బంది పెట్టాలి, వైసీపీని కట్టడి చేయాలి. కానీ వైసీపీ మాత్రం అన్నింటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. తెలుగుదేశం కుట్ర కథలను బట్టబయలు చేస్తోంది, ప్రజలకు వివరిస్తోంది. లిక్కర్ కేసులో ఏం లేదని తేలింది. నకిలీ మద్యం వ్యవహారంలో తెలుగుదేశం పాత్ర స్పష్టమైంది. ఇప్పుడు కల్తీ నెయ్యి వ్యవహారంలో వైసీపీ పాత్ర లేదని తెలుగుదేశం పార్టీ కుట్ర కథగా వైసీపీ దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి కీలకంగా సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో వైసీపీ ఏమాత్రం వెనకడుగు వేయకుండా తెలుగుదేశం కూటమి ప్రభుత్వ కుట్రలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.